మన ముందు ఇప్పుడే వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అలాగే సాదర ప్రేమ ఆశీస్సులు, అలాగే దేవుని దీవెనలు కోరుకుంటున్నాను.
మధ్యలో ఫస్ట్ ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. వారిని ఒక వాక్యంతో ఫస్ట్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రవీణ్ పగడాల గారు.
మన ముందు ఇప్పుడే వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అలాగే సాదర ప్రేమ ఆశీస్సులు, అలాగే దేవుని దీవెనలు కోరుకుంటున్నాను. ఈరోజు సాయంకాలం క్రిస్మస్ సందర్భంగా దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మీకు చెప్పాలి అని ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమ మరియు భూమి మీద ప్రజలకు శాంతి సమాధానాలు అన్న మాట వినిపించింది. దేవదూతలు మరియు మానవులు కలిసి సంతోషించినటువంటి ఈ శుభదినం క్రిస్మస్ అనేటటువంటి సందర్భం. ఈరోజు మన దేశంలో ఏ విధంగా అయితే ఒకవైపు మన నాయకులు పోరాడుతున్నట్లుగా మైనారిటీ వర్గాలను ఒక కార్నర్కు నెట్టేసేటటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయో, అటువంటి రాజకీయాలు, అటువంటి అధికార దాహం ఉన్నటువంటి నేపథ్యంలోనే క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. క్రీస్తు వచ్చినటువంటి ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దళిత నాయకులు, క్రైస్తవ నాయకులందరూ కలిసి ఈ దినాన్ని మన అందరి నాయకులతో కలిసి పంచుకోవటాన్ని చాలా సంతోషంగా నేను కూడా భావిస్తున్నాను. హైదరాబాద్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం వైపు నుండి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మానవ పతనానికి మానవులు ఏ విధంగా వారి సొంత మార్గాల్లో దూరం అయిపోయి ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు అన్నది చూసినప్పుడు దేవుడు తన విశ్వాస్యతను చూపించి మన మధ్యకు మానవుడిగా వచ్చాడు. అదే క్రిస్మస్ సందేశం. 100 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత రాహుల్ గాంధీ గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు నేను కొన్ని విన్నాను. అందులో ఆయన అన్నారు, ఈ పాదయాత్ర భారాన్ని, భయాన్ని, అలాగే బాధను పంచుకుని సాటి సగటు ఆమ్ ఆద్మీతో కలిసి మాట్లాడే మాటలు కాబట్టి ఇవి ప్రజలకు తప్పకుండా చేరతాయి అని చెప్పాడు. అలాగే ఆయన అందుకున్నటువంటి ఈ మాటలు తప్పకుండా ఒకానొక సమయంలో ఎవరికి అందనటువంటి ఎత్తైనటువంటి దేశ ప్రాంతంలో లేకపోతే దూరంగా ఉన్నటువంటి దైవం మానవుడిగా మారి బాధను, ప్రేమను, భారాన్ని భరించి మానవుడిగా వచ్చిన సందర్భమే క్రిస్మస్ అన్నటువంటి సందర్భం. మన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సమయంలో నుంచి కూడా చార్ల్స్ ఫ్రీర్ ఆండ్రూ గారు సౌత్ ఆఫ్రికా మరియు భారతదేశ ప్రాంతాల్లో గాంధీజీ గారిని ప్రోత్సహించి ఈ దేశానికి వచ్చి తిరిగి సివిల్ రైట్స్ కోసం పోరాడాలి అని ఆయన ముందు గైడ్ గా నిలబడి నడిపినటువంటి ఒక క్రైస్తవ సామాజికవేత్త. ఆయన కారణంగా గాంధీ గారు వెస్ట్ మినిస్టర్ అబే లో సంపాదించుకున్నటువంటి ఆ క్రైస్తవ భావజాలంతో ఉన్నటువంటి చర్చ, దాని కారణంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం, ఆ తర్వాత ఆయన చేపట్టినటువంటి సహాయ నిరాకరణోద్యమం, చౌరాచౌరి అనేటువంటి ప్రాంతంలో జరిగిన ఘటనలు, ఈ బాలుడు అనగా క్రిస్మస్ సందర్భంగా పుట్టినటువంటి క్రీస్తు అనే బాలుడి యొక్క దివ్య రాజ్యం, దేవుని రాజ్య స్థాపనలో భారతదేశంలో ఏ విధంగా దేవుని రాజ్య స్థాపన జరుగుతుంది అనగా అదేదో ఒక పొలిటికల్ పవర్ గా కాకుండా సేవ, సమాజోద్ధరణ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అందరం కలిసి ఒక మానవ జాతిగా ఒక మానవ స్ఫూర్తితో బ్రతకాలి అన్నటువంటి, ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించండి అన్నటువంటి non violence movement Leo Tolstoy గారు రాసిన పుస్తకానికంటే ముందే మన దేశంలో గాంధీ గారు చేపట్టి మన దేశానికి టైటస్ గారు, అక్కమ్మ గారు, ఇలాంటి ఎందరో క్రైస్తవ నాయకులు ఆయనకు తోడుగా ఉండి నడిచి భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో తోడ్పాటుగా ఉన్నారు. ఇండిగో రెవల్యూషన్ అనేటటువంటి ఉద్యమం బెంగాల్ ప్రాంతంలో జరిగినప్పుడు భూస్వామ్యం అలాగే ధనబలంతో కూడినటువంటి వారి వ్యతిరేకంగా సహాయ నిరాకరణ అన్నటువంటి ఇండిగో రెవల్యూషన్ తరువాత ఆర్సి మజుందార్ గారు రాసినటువంటి పుస్తకం ప్రకారం గాంధీ గారు అదే కాంగ్రెస్ పార్టీలోనికి తీసుకుని వచ్చి బ్రిటిష్ సామ్రాజ్యం కొమ్ములు వంచారు. ఇలా చూపుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ప్రధాన నాయకుడు ఈ బాలుడు, ఈ క్రిస్మస్ బాలుడు, ఈయన జీవితం, ఈయన మనుగడ, ఈయన మానవత్వం, ఈయన చూపించినటువంటి ఆశావాదం, దాని ద్వారానే కట్టబడ్డారు, కొట్లాడారు, జయించారు. Non violence. కానీ ఈరోజు భారతదేశంలో జరుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలకు వ్యతిరేకంగా ఎవరైనా గొంతు విప్పి కాస్త మాట్లాడుతున్నారు అనంటే అది మన పార్టీ, మనం, మన ప్రజలు. నిన్న రేవంత్ అన్న గారు పార్లమెంట్ లో మాట్లాడిన మాటలు నేను విన్నాను.
ఫైనాన్స్ మినిస్టర్ కు జవాబు చెబుతూ, నేను శూద్రుణ్ణి కాబట్టి నా హిందీ బాగలేదు అన్నట్లుగా మీరు అన్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎక్కడో విభజించి పాలించాలి అన్నటువంటి ఆ శక్తులకు సూటైన ధీటైన సమాధానం అనిపించింది, అలా వినిపించింది కూడా. దానికి కారణం సమానత్వం అన్నటువంటి భావజాలం, అంబేద్కర్ గారు రాసినటువంటి సమానత్వం, అంబేద్కర్ గారికి చూపించినటువంటి సమానత్వం, గాంధీ గారికి అర్థమైనటువంటి సమానత్వం ఈ రోజు విభజన పాలకులకు అర్థమయ్యేలా పార్లమెంటులో గళమెత్తి మాట్లాడిన మన నాయకులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే నిజమైన క్రిస్మస్ సందేశం. మానవుని పతన స్థితిలో దేవుడు మానవుడిగా మారి మానవులందరినీ అటువంటి ఉన్నతమైన స్థితిలోనికి, అనగా ఐక్యత, అనగా సమానత్వం, అనగా వనరుల వికేంద్రీకరణ వంటి ఆలోచనలతో నింపినటువంటి ఆ మహా యజ్ఞమే క్రిస్మస్ సంబరాలు. ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తాను. ఈనాడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న పాదయాత్ర అయినా, ఆనాడు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ ముద్దుబిడ్డ, ఆయన చేసినటువంటి పాదయాత్ర అయినా, ఒకవైపు చదువు, ఇంకొక వైపు వైద్యం, విద్య, వైద్యం మరియు కుటుంబం అన్నటువంటి నినాదంతో ఏ విధంగా అయితే ముందుకొచ్చిందో, భారము, బాధ మరియు సామాన్యమైన మానవుడికి చేరుకునేటటువంటి మాటలు, ఈ మాటలతో పాదయాత్ర నడిచిందో, అటువంటి యజ్ఞాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిస్మస్ సందర్భాలతో, లేకపోతే ఈ క్రిస్మస్ సందర్భంలో మైనారిటీలను ఒకవైపు తోసివేస్తున్న సందర్భంలో, హక్కులను కాలరాజేస్తున్న సందర్భంలో, ఏమాత్రము కొంచెము జాగా వదిలినా కానీ ఇది నాది అని ఆక్యుపై చేసే సందర్భంలో మన నాయకులు, మనవారు గళమెత్తి కదం తొక్కి ముందు నిలబడి, అటు సిఏఏ ఎన్ఆర్సి సందర్భంలో అయినా సరే, లేకపోతే ఇంకా ఎటువంటి సందర్భంలో రీసెంట్ గా వచ్చినటువంటి సందర్భంలో అయినా సరే మన నాయకులు ముందుండటానికి చాలా గర్విస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. క్రైస్తవ సమాజం మరియు క్రైస్తవ బిడ్డలు యేసు ప్రభువుతో ప్రార్థిస్తూ ఉంటారు, మీకు తోడుగా ఉంటారు, దానికి తోడుగా మీతో కలిసి నడుస్తారు. ఇంతవరకు ఏదైనా ఏ సమాజమైనా మిమ్మల్ని వెంట విడవకుండా వెంబడించింది అని అంటే అది క్రీస్తు బిడ్డలే. ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని వారికి తగినటువంటి ఆలోచన, వారికి తగినటువంటి సర్వ మానవ సౌభ్రాతృత్వం అనేటటువంటి ఆలోచనలతో మనం అందరం ముందుకెళ్లేట్లుగా ఈ క్రిస్మస్ సంబరాలు మనకు ఆశీర్వాదములను, నిండైనటువంటి మెండైనటువంటి దీవెనలను ఇచ్చునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. తలలు వంచినట్లయితే ప్రార్థిద్దాం. కృపగలిగిన తండ్రి, మా పార్టీ ఆవిర్భావం మొదలుకొని ఇప్పటి వరకు కూడా పేద, బడుగు, బలహీన వర్గాలకు పనిచేస్తున్నటువంటి ఈ ప్లాట్ఫామ్ ను ఆశీర్వదించండి. గళాన్ని మరింత ఉధృతం చేయటానికి, మరింత బలోపేతంగా విశ్వవ్యాప్తంగా వినిపించటానికి, విభజన విభజించి పాలించే మనస్తత్వం నుంచి దూరంగా ఐక్యత, సమైక్యత అనేటటువంటి అందరికీ వనరులు విస్తరింపచేయాలి అనేటటువంటి ఆశాభావంతో ముందుకెళ్తున్నటువంటి మా నాయకులను ఆశీర్వదించండి. మీరాకడ పాపుల కొరకు, బలహీనుల కొరకు, మాతో మమేకమయ్యే మానవత్వం కొరకు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని అదే నాందితో నీ రాజ్య స్థాపనలో మేము ఈ నాయకులకు వెంటండి నడవటానికి సహాయం చేయమని, పార్టీని, వారి పనులను, వారి కార్యక్రమాల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఆశీర్వదించమని, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిపైన నీ మెండైన దీవెనలు ఉంచమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Thank you.